వాగీషాద్యా సుమనస సర్వార్థానాముపక్రమే యం నత్వా కృతకృత్యా స్యుః తం నమామి గజాననం. శరదిందు వికాస మందహాసాం స్ఫురదిందీవర లోచనాభిరామాం అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీముపాసే. Bhakthi TV ప్రేక్షకులకు vinayaka chavithi ప్రత్యేక కార్యక్రమంగా ఈ నవరాత్రముల యందు ఆ గణపతి యొక్క తత్వ వైభవాన్ని మనం చెప్పుకుంటూ వస్తున్నాం. గణేశ పురాణంలో గణపతి యొక్క ధ్యానంలో ఒక అద్భుతమైనటువంటి శ్లోకం కనిపిస్తూ ఉన్నది. నమస్తే బ్రహ్మరూపాయ విష్ణురూపాయ తే నమః. నమస్తే రుద్రరూపాయ కరిరూపాయ తే నమః. నమస్తే బ్రహ్మరూపాయ అంటే త్రిమూర్తి స్వరూపమైనటువంటి గణపతి యొక్క ఆరాధన. బ్రహ్మస్వరూపంగా, విష్ణు స్వరూపంగా, రుద్రస్వరూపంగా, సృష్టి స్థితి సంహార కారకుడిగా మహాగణపతి యొక్క ఉపాసన సర్వకాలముల యందు చేయవచ్చనేటువంటి విషయాన్ని ganesha puranam మనకు ప్రతిపాదన చేసింది. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి భక్తులంతా, గణపతి పూజలో గౌరీ పూజ కూడా మిళితమై ఉంటుంది. గణపతికి గౌరీ పూజ చేస్తే చాలా ప్రీతిపాత్రుడవుతాడు అని. అందుకే మనం చాలా వ్రతముల యందు, పూజల యందు పసుపు గణపతిని చేసేటప్పుడు పసుపు గణపతి పక్కన గౌరీని కూడా పెట్టడం అనేటువంటిది సంప్రదాయం. ఎందుకంటే తల్లి కొడుకులను పూజించేటువంటి ఒక పద్ధతి ఈ పూజా విధానంలో మనకు పేర్కొనడం జరిగింది. అలాగే గణేశ వ్రతం ఎప్పుడెప్పుడు చెయ్యాలి అన్నదానికి ముద్గల పురాణము, ganesha puranam, అలాగే బ్రహ్మవైవర్త పురాణాదుల్లో ఉపాసనా పరంగా చాలా విషయములను వ్యాస భగవానుడు మనకు అందించడం జరిగింది. గణేశ వ్రతము భాద్రపద మాసంలో చేస్తే అది సిద్ధి వినాయక వ్రతం. అందుకే మనం గతంలో కూడా చెప్పుకొని ఉన్నాం, వర్షే వర్షే ప్రయుక్త వరసిద్ధి వినాయక దేవతాముద్దిశ్య వరసిద్ధి వినాయక దేవతా ప్రీత్యర్థం అని భాద్రపద శుద్ధ చతుర్థి రోజున చేసేటప్పుడు వరసిద్ధి వినాయకుడుగానే మనం పూజ అనేటువంటిది చేస్తాము. అంటే ఇది ఒక వ్రతము అనేటువంటిది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. వ్రతము, పూజ రెండు వేరువేరు పదాలైనప్పటికీ కూడా చేసేటువంటి విధానంలో కొంత వ్యత్యాసం ఉంటుంది. పూజకు కథతో సంబంధం ఉండదు. సాధారణంగా పూజ చేస్తే కథ అనేది అవసరం లేదు. కానీ సత్యనారాయణ వ్రతము, వరలక్ష్మి వ్రతము అంటే సాధారణంగా మీరు చూడండి, ఏ వ్రతములు చేసినా ఆ వ్రతానికి సంబంధించినటువంటి మహత్తు మాహాత్మ్యాదులు కథల్లో పడ మనం చెప్పుకొని అక్షతలు వేసుకునేటువంటి సంప్రదాయం. కాబట్టి వ్రతము అన్నటువంటి దానికి ఒక నియమం ఏమిటి అంటే పూజ అనంతరము ఆ వ్రతము యొక్క విశేషములను వివరించేటువంటి కథను కూడా మనం పురాణోక్తంగా శ్రవణం చేస్తే అది వ్రతమవుతుంది. అందుకే భాద్రపద మాసంలో శుక్లపక్ష చతుర్థి రోజున ఇది సిద్ధి వినాయక వ్రతము అని ఎందుకోసం చెప్పాము అంటే, ఖచ్చితంగా ఆ రోజు కూడా ఈ వ్రతం పూర్తయిన తరువాత కథ అనేటువంటిది కూడా మనం శ్రవణం చేస్తాం. గణపతికి గణాధిపత్యం ఎలా లభించింది, అలాగే చంద్రుణ్ణి ఎందుకు చూడరాదు, శమంతకోపాఖ్యానం యొక్క రహస్యమేమిటి అన్నటువంటి కథలు కూడా ఈ సిద్ధి వినాయక వ్రతంలో అంతర్భాగంగానే చెప్పుకుంటూ ఉన్నాం. కాబట్టి కోరిన కోరికలు సిద్ధింపచేయటంలో కలియుగంలో గణపతికి ప్రథమ స్థానం ఇవ్వడం జరిగింది మంత్రశాస్త్రంలో. స్మృతి గ్రంథాల్లో చెప్పినటువంటి విధానం కలౌ చండీ వినాయకౌ. కలియుగంలో ఎవరు శీఘ్రముగా ఫలితములు ఇస్తారు, ఏ దేవత ఇస్తుంది అన్నటువంటి దానికి చండీ అంటే అమ్మవారు, ఆవిడ కూడా పార్వతి, అలాగే వినాయకుడు. కాబట్టి ఇక్కడ గణేశ వ్రతమును ఏ మాసంలోనైనా సరే శుక్లపక్ష చవితి లేదా బహుళపక్ష చవితి, చతుర్థి పూజన ప్రీతాయ నమో నమః అని గణపతి సహస్రనామంలో ఒక నామము. గణపతి ఉపాసన చతుర్థి రోజున చేస్తే అతి శీఘ్రముగా ఫలితం అనేటువంటిది వస్తుంది. ఇక్కడ భాద్రపద శుక్ల చతుర్థి వినాయకుడికి విశేష తిథి కాబట్టి ఈ భాద్రపద శుద్ధ చతుర్థి నాడు గణపతి యొక్క ఆరాధన విశేషంగా సహస్రనామాదులతో, గణేశ అథర్వ శీర్షములతో, అలాగే చతురావృత్తి తర్పణాదులతో చెయ్యాలి. ఇక ఇది కాకుండా మనకు శాస్త్ర గ్రంథముల యందు ఏ మాసంలోనైనా సరే చవితి తిథి ఆదివారం గాని మంగళవారం గాని వస్తే ఆ రోజు చాలా శ్రేష్టము అని మనకు పురాణం చెప్తోంది. ఆదివారం నాడు వచ్చేటువంటి చతుర్థి, లేదా మంగళవారం నాడు వచ్చేటువంటి చతుర్థి. ఈ మంగళవార చతుర్థిని భౌమ చతుర్థి అంటారు. అందుకే సంకష్టహర చతుర్థి కూడా మంగళవారం నాడు వస్తే దాన్ని అంగారకీ చతుర్థి అని, ఎవరైనా సంకష్టహర వ్రతమును ఆ రోజున మొదలు పెడితే చాలా తొందరగా ఫలితం వస్తుంది అని మనకు గణేశ పురాణ వచనం. అలాగే ఏ మాసంలోనైనా సరే మీరు ఎప్పుడైనా సరే క్యాలెండర్ కానీ పంచాంగం కానీ చూసుకొని ఆదివారం నాడు చవితి వచ్చినా మంగళవారం నాడు చవితి వచ్చినా ఆ చవితి రోజున గణపతిని విశేషమైనటువంటి పత్రములతో, దూర్వాంకురములతో, ఎర్రటి పుష్పములతో, సహస్రనామ స్తోత్రాదులతో పూజ చేస్తే అభీష్ట ప్రాప్తి కలుగుతుంది అనేటువంటిది మనకు ganesha puranam చెప్తూ ఉన్నది. అలాగే నైవేద్యంలో కూడా గణపతికి ఇష్టమైనటువంటి మోదకములను, లడ్డూకములను, పాయసములను నైవేద్యంగా పెట్టాలి. పూజ చెయ్యటము, గణేశుడికి సంబంధించినటువంటి జపం చెయ్యటము మంత్రము, అలాగే తద్దశాంశము హవనము చెయ్యటము, పూజ, జపము, హవనము ఈ మూడింటి వల్ల సంపూర్ణమైనటువంటి ఫలితం అనేటువంటిది కలుగుతుంది. అందుకే విపరీతమైనటువంటి కష్టములు, విపరీతమైనటువంటి ఒడిదుడుకులు వస్తే కూడా మనకు శాంతి కమలాకరాది గ్రంథముల యందు వినాయక శాంతి అనేటువంటిది ఒక అద్భుతమైనటువంటి శాంతి ప్రక్రియను వైదిక పూజా పద్ధతిలో చెప్పడం జరిగింది. వినాయక శాంతి చేయించండి అంటే ఏ పని మొదలు పెట్టినా ఒక ఆటంకం వస్తూ ఉంటుంది. కొన్ని పనులు మొదలు పెట్టిన తర్వాత పూర్తి కావు. ఒక భక్తుడు నాకు చరవాణిలో ధర్మ సందేహం అడిగినాడు. గురువుగారు, ఒక దేవాలయాన్ని మేము ఆరంభం చేశాము, కానీ ఎందుకో ఆ దేవాలయము 6 నెలల తర్వాత ఆగిపోయింది. డబ్బులు ఇస్తా అన్నటువంటి దాత కూడా ఇస్తా అంటున్నాడు కానీ ఇవ్వటం లేదు, ఆగిపోయింది, ఏం చెయ్యమంటారు అన్నప్పుడు, అలా ఏదైనా కట్టడము ప్రారంభమై ఆగిపోతే ఆటంకం వచ్చింది అనుకోవాలి. అటువంటి వాటికి నివారణ ఏమిటి, పరిహారం ఏమిటి అని వీక్షిస్తే దానికి ఒక్కటే, వినాయక శాంతి చేయించాలి. ఇది మనకు పురాణోక్త పద్ధతిలో, వేదోక్త పద్ధతిలో గ్రంథముల యందు చెప్పడం జరిగింది. అలాగే శుక్లపక్ష చవితి నాడు ఉపవాసముండి గణపతి పూజ చేస్తే అరిష్టాలనేటువంటివి తొలగిపోతాయి అని బ్రహ్మవైవర్త పురాణ వచనం. ప్రత్యేకమైనటువంటి అవసరాలు ఏర్పడినప్పుడు, అంటే కష్టాలు కానీ, విఘ్నములు కానీ, అపజయములు కానీ, మతిభ్రమణములు అంటే మైండ్ సరిగ్గా పనిచేయకపోవటము, ఒకసారి ఒడిదుడుకులు ఏర్పడటము, విపరీతమైనటువంటి ఆలోచనలు, డిప్రెషన్స్, ఇటువంటి భావాలు మన లోపల కలిగినప్పుడు, ఇటువంటి మతిభ్రమణాలు కలిగినప్పుడు కూడా గణపతి యొక్క పూజ, గణపతి యొక్క ఆరాధన, గణపతి యొక్క స్మరణ అతిశీఘ్ర ఫలితమును మనకి ఇస్తుంది అని గణేశ పురాణంలో ఉపాసనాకాండంలో కూడా చెప్పడం జరిగింది. అందుకే ఒకానొక సంప్రదాయంలో గానాపత్యంలో చెప్తారు, గణేశుడి యొక్క ఆరాధనకు తిథి కానీ వారము కానీ నక్షత్రాలు కానీ ఏవి చూసుకోకుండా చేసుకోవచ్చు. భవిష్యోత్తర పురాణంలో చెప్పినటువంటి మాట. ఎప్పుడైనా నీకు కష్టం కలిగింది అంటే గణపతి యొక్క ఆరాధన చేస్తే చాలు. కాబట్టి గణపతి యొక్క ఆరాధన ప్రత్యేకమైనటువంటి తిథివారాధుల యందు చెప్పడం జరిగింది. లేదు, ఏదైనా పెద్ద ఇబ్బందులు వచ్చినప్పుడు తిథివార నక్షత్రములు చూసుకోకుండా నిమిత్తంగా కామ్యకర్మగా ఎప్పుడైనా సరే ఏ రోజైనా సరే గణపతి యొక్క ఆరాధన చెయ్యవచ్చు అనేటువంటిది భవిష్యోత్తర పురాణంలో చెప్పినటువంటి మాట. అలాగే సౌభాగ్య సిద్ధి కోసం అంటే పెండ్లి కావలసి వచ్చినప్పుడు, పెండ్లి కావలసినటువంటి వారు సంబంధాలు వస్తున్నాయి కానీ ఎక్కడో చోట ఆగిపోతోంది, వివాహము ఇక పూర్తిగా నిశ్చయమైంది అనుకున్నప్పుడు అక్కడ అడ్డంకి వస్తోంది, అప్పుడు కూడా ఈ వినాయక శాంతి చేయించుకోవచ్చు. అలాగే ముత్తైదువలైనటువంటి స్త్రీలు భర్తలకు ప్రమాదం కలిగినప్పుడు, భర్తలకు ఆరోగ్యపరంగా ఇబ్బంది కలిగినప్పుడు భార్యలు కానీ వీరు కానీ గణపతి యొక్క ఆరాధన, గణపతి యొక్క ఉపాసన చేయడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అనేటువంటిది భవిష్యోత్తర పురాణంలో గానాపత్య సంప్రదాయాన్ని వివరణ చేస్తూ చాలా విశేషంగా ఈ గణపతి యొక్క ఆరాధనకు సంబంధించినటువంటి విధానాన్ని చెప్పడం. ముఖ్యంగా వినాయక శాంతి అనేటువంటి పేరుతో ప్రత్యేకమైనటువంటి పూజా పద్ధతిని మనకు శాంతి కమలాకరం అనేటువంటి గ్రంథంలో విధి విధానంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఏదైనా నిమిత్తములు ఏర్పడినప్పుడు, కష్టములు ఏర్పడినప్పుడు, తీవ్రమైనటువంటి భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఏర్పడినప్పుడు, ఇంట్లో ఏ పని కాకుండా ఉన్నప్పుడు, ఒక విధమైనటువంటి అశాంతి, అలజడి మొదలైనటువంటి ఉన్నప్పుడు తప్పకుండా ఆ గృహము యందు తిథివార నక్షత్రములతో నిమిత్తం లేకుండా ఒక యోగ్యుడైనటువంటి గణపతి యొక్క ఉపాసకుడిని సంప్రదించి ఆ ఇంటి యందు కనుక గణపతి ఆరాధన కనుక చేస్తే ఆ గణపతి యొక్క ఆరాధన వల్ల కుటుంబంలో శాంతి, సౌఖ్యము మొదలైనటువంటివి ఏర్పడతాయి. ఎందుకంటే నమ్మితే మనుష్యులు మోసం చెయ్యవచ్చేమో కానీ నమ్మితే భగవంతుడు ఎప్పుడూ ఎక్కడ కూడా మోసము చెయ్యడు అనేటువంటిది మనకు భగవద్గీత శాస్త్రములో కృష్ణ భగవానుడు చెప్పినాడు.
ప్రతి చోట కూడా మోసపోయినటువంటి ప్రతి వ్యక్తి నమ్మినటువంటి వాడే, కానీ భగవంతుడిని నమ్మినటువంటి వాడు మాత్రం ఈ రోజు వరకు ఎప్పుడూ ఎక్కడా కూడా మోసపోయినట్టుగా మనకెక్కడా కనిపించదు. కారణం ఏమిటంటే నమే భక్త ప్రణశ్యతి, నన్ను నమ్మినటువంటి భక్తుడు ఏనాడు అపజయమును పొందడు అనేటువంటి విషయమును మనకు పురాణముల యందు అనేక గాథల రూపంలో కూడా చెప్పడం జరుగుతోంది. ముఖ్యంగా ఇంటిలో కొంత అనుకూలమైనటువంటి శక్తి తగ్గినప్పుడు, వ్యతిరేకమైనటువంటి శక్తులు పెరుగుతూ ఉన్నప్పుడు, మనశ్శాంతి కరువైనప్పుడు, వాస్తు బాగాలేదనో లేకపోతే ఏదో జరిగింది అనో అనుకోవడం కంటే ఆ ఇంటిలో విధి విధానంగా బ్రాహ్మీ ముహూర్తంలో గణపతి యొక్క స్తోత్ర పారాయణం కానీ, లేకపోతే పసుపుతో గణపతిని చేసి ఆ గణపతికి ఒక 1000 దూర్వాంకురములు తీసుకొని వచ్చి గణేశ సహస్రనామముతో అర్చన కనుక చేస్తే ఎటువంటి విపత్తైనా తొలగిపోతుంది అనేటువంటిది గణేశ సహస్రనామ స్తోత్రము యొక్క ఫలశ్రుతిలో ఎంతో అద్భుతంగా చెప్పడం జరిగింది. అలాగే చదువులో ఆటంకములు ఏర్పడినప్పుడు కూడా గణపతి యొక్క ఆరాధన విశేషంగా ఫలితమిస్తుంది అనేటువంటిది. అందుకే మనకు చైత్రమాసము నుండి ఫాల్గుణ మాసం వరకు 12 చెవితులు ఉంటాయి మొత్తం కూడా. ఈ చెవితులకు ఏ చెవితికి ఏ ఆరాధన చెయ్యవచ్చు అనేటువంటిది కూడా పురాణముల యందు పేర్కొనడం జరిగింది. ప్రత్యేకంగా మనకు మత్స్య పురాణంలో, అలాగే ganesha puranamలో, ముద్గల పురాణంలో కూడా ఈ చెవితికి సంబంధించినటువంటి వ్రతముల యొక్క విధానం అంటే సోమవారం చవితి వస్తే గణపతికి చాలా ప్రీతికరమైనటువంటి రోజు అని ఒక శాస్త్రవచనం. ఆనాడు గణపతి పూజ, గణపతి మంత్రజపాలు కనుక చేస్తే విద్యా సంపద స్వర్గమోక్షములు కలుగుతాయి అని గరుడ పురాణంలో కర్మ విపాకం అనేటువంటి ఒక అధ్యాయంలో చక్కగా పేర్కొనడం జరిగింది. 12 నెలలు వరుసగా ప్రతి చవితి యందు గణపతి పూజ కానీ గణపతి వ్రతం కాని చేసేటువంటి వారు గణపతి రూపాలకు పూజ చేసి యథాశక్తి ఆ పురాణమునందు చెప్పబడినటువంటి వస్తువును కనుక దానం చేస్తే తప్పకుండా శీఘ్రముగా ఆ కోరిక అనేటువంటిది నెరవేరుతుంది. అందుకే చైత్ర శుక్ల చతుర్థి దానికి గణపతి యొక్క రూపము చెప్పింది పురాణము వాసుదేవ గణపతి అన్నారు. గణపతిలో కూడా వాసుదేవ గణపతి అంటే విష్ణు స్వరూపమైనటువంటి గణపతి ఆరాధన, ఇది బ్రహ్మవైవర్త పురాణం చెప్పినటువంటి మాట. కాబట్టి వాసుదేవ గణపతి యొక్క స్వరూపాన్ని చైత్ర శుక్ల చతుర్థి రోజున పూజించి కొంత సువర్ణమును దానం చెయ్యాలి అన్నారు. వైశాఖ శుక్ల చతుర్థి రోజున సంకర్షణ గణపతి అని ఆరాధన చేసి శంఖమును కనుక దానము చేస్తే కొన్ని ఫలితములు కలుగుతాయి అన్నారు. జ్యేష్ఠ మాసంలో శుక్లపక్ష చతుర్థి రోజున ప్రద్యుమ్న గణపతి అనేటువంటి పేరుతో ఆరాధనా విధానం అనేటువంటిది కనిపిస్తూ ఉన్నది. కోరినటువంటి పండ్లను ఒక బ్రహ్మచారికి దానం చెయ్యాలి అనేటువంటిది అక్కడ కనిపించింది. ఆషాఢ మాసంలో వచ్చేటువంటి శుక్లపక్ష చతుర్థికి అనిరుద్ధ గణపతి అనేటువంటి పేరుతో చెప్పడం జరిగింది. దానికి తామ్ర పాత్ర దానం అంటే రాగి పాత్రను ఈ కర్మత్యాగం చేసినటువంటి యతీశ్వరులకు, సన్యాసులకు, లేకపోతే బ్రహ్మచారులకు రాగి పాత్రను దానం చేస్తే ఎటువంటి ఆటంకములైనా సరే తొలగిపోతాయి అనేటువంటిది మత్స్యపురాణ వచనం. శ్రావణ మాసంలో వచ్చేటువంటి శుక్లపక్ష చతుర్థి గణపతి పూజ చేసి ఒక 21 లడ్డూలను చిన్నపిల్లలకు పంచాలి అనేటువంటి విధానము ఉన్నది. ఇక భాద్రపద శుక్ల చతుర్థి రోజున మనం గతంలో కూడా చెప్పుకునే ఉన్నాము, అది సిద్ధి వినాయక వ్రతము అని. దూర్వాంకురములతో ఈ రోజున ప్రత్యేకమైనటువంటి పూజా పద్ధతిని మనకు గణేశ ఖండము స్పష్టంగా చెప్తోంది. ఆ రోజున గోదానము కానీ లేకపోతే గోవుకు ఏదైనా గ్రాసం తినిపించడం లాంటిది చెయ్యాలి. ఆశ్వయుజ మాసంలో వచ్చేటువంటి శుక్లపక్ష చతుర్థి కపర్ధి గణపతి అనేటువంటి పేరుతో పిలుస్తారు. దీనికి కపర్ది గణపతికి పురుష సూక్త మంత్ర విధానంగా పూజించేటువంటి విధానం అనేటువంటిది కనిపిస్తూ ఉన్నది. పురుష సూక్తముతో గణపతికి అభిషేకం చేసి అన్నదానం చెయ్యాలి అన్నారు. కార్తీక మాసంలో వచ్చేటువంటి బహుళ చతుర్థి గణేశ వ్రతము చెప్పడం జరిగింది. పిండి వంటలను దానం చెయ్యాలి. మార్గశిర మాసంలో శుక్లపక్ష చతుర్థి రోజున పసుపు గణపతి యొక్క పూజ చెయ్యమని చెప్పారు. ఈ మార్గశిర మాసంలో చేసేటువంటి ఈ గణపతి యొక్క ఆరాధన వివేకమైనటువంటి వివేకమును, ప్రజ్ఞను, ఆనందమును కలిగింపచేస్తుంది అని ఫలశ్రుతి లడ్డూదానం చెప్పడం జరిగింది. పుష్యమాసంలో వచ్చేటువంటి శుక్లపక్ష చతుర్థి విఘ్న గణపతి అన్నారు. ఈ రోజున కూడా ప్రత్యేకమైనటువంటి ఆరాధన. ఇక మాఘమాసంలో శుక్లపక్ష చతుర్థి గౌరీ గణపతి అనేటువంటి పేరుతో తల్లి కొడుకులను పూజించేటువంటి సంప్రదాయం. మనకు బ్రహ్మవైవర్త పురాణంలో చెప్పినటువంటి విధానంలో ఏమిటి అంటే, మాఘమాసంలో శుక్లపక్ష చతుర్థి రోజున ఒక పద్ధతి ప్రకారం గణపతి యొక్క ఆవిర్భావం జరిగింది అని. అందుకే వివిధ పురాణముల యందు వివిధ సంప్రదాయ రీత్యా గణపతి యొక్క ఆవిర్భావ కథనములో కల్పకల్పానికి భేదాలు కనిపిస్తూ ఉన్నాయి. మనం గతంలో కూడా చెప్పుకునే ఉన్నాము. ఒక కల్పములో గణపతి యొక్క పుట్టుక ఒక పద్ధతి, ఇంకొక కల్పములో ఇంకొక పద్ధతి. ఇప్పుడు పురాణ విజ్ఞానమును సమన్వయాత్మకమైనటువంటి బుద్ధితో చూస్తే ఎక్కడ కూడా మనకు సందేహం అనేటువంటిది కనిపించదు. కేవలం సమన్వయము లేకుండగా సందేహాస్పదంగా కనుక వీక్షిస్తే సనాతన ధర్మంలో మన యొక్క ఈ పురాణ వాంగ్మయములో అనేక సందేహాలు అనేటువంటివి కనిపిస్తాయి. కాబట్టి సమన్వయాత్మకమైనటువంటి దృక్పథంతో పురాణములను కనుక పరిశీలన చేస్తే అద్భుతమైనటువంటి విశేషములు, అద్భుతమైనటువంటి వివరములు పురాణ గ్రంథముల యందు మనకు గోచరిస్తూ ఉన్నాయి. ఇక ఫాల్గుణ మాసంలో శుక్లపక్ష చతుర్థి గణపతి పూజ చేస్తే, లడ్డూలు అనేటువంటివి దానం చేస్తే సరిపోతుంది అన్నారు. 12 నెలలు ఏ నెలలో ప్రారంభం చేస్తే తిరిగి అదే మాసము వచ్చే వరకు గణపతి ఉపాసన చెయ్యాలి. ఈ 12 నెలలలో గణేష పూజతో పాటు ఏదైనా ఒక గణేష మంత్రము, గం గణపతయే నమః, శ్రీ గణేశాయ నమః, శ్రీ మహాగణాధిపతయే నమః, ఇవన్నిటినీ నామమంత్రములు అంటారు. అంటే బీజాక్షరములు లేకుండా చేసేటువంటి మంత్రములు. ఇవి 108 కానీ 500 కానీ 1008 కానీ జపం చేస్తే తప్పకుండా మహాగణపతి యొక్క అనుగ్రహంతో అభీష్ట ప్రాప్తి కలుగుతుందనేటువంటిది ఈ మనకు పురాణముల యందు చెప్తున్నటువంటి గణపతి యొక్క విజ్ఞానము. అంటే గణపతి ఉపాసనకు సంబంధించినటువంటి రహస్యములను కనుక అసలు అన్వేషణగా చూస్తే ఎన్నెన్ని చూపించారు. వ్యాస భగవానుడు ప్రతి సమస్యకు ఒక పరిష్కారమును పురాణ రూపంలో మనకు అందజేసినాడు. అంటే ఐహికమైనటువంటి కష్టములు వచ్చినప్పుడు దేవతా ఉపాసన తప్పకుండా ఫలితమిస్తుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. విశ్వాసంతో ఆ దేవతా కార్యక్రమమును ఉపాసన చేస్తే ఖచ్చితంగా ఫలితం అనేటువంటిది ఉంటుంది. శ్రద్ధగా చేస్తే దేవుడు తప్పక అనుగ్రహిస్తాడు. మన శ్రద్ధయే మన పెట్టుబడి భగవంతునికి. కాబట్టి శ్రద్ధగా చెయ్యండి గణపతి యొక్క ఆరాధన. ఏదో ఆడంబరము కోసమో లేకపోతే బయట ప్రదర్శన కోసమో చేస్తే అది పూజ పూజ కాదు. అందుకంటే ఈ మధ్యకాలంలో గణపతి మండపములు కానీ, ఇండ్లల్లో చేసేటువంటి గణపతి పూజలు కానీ, మన ఇంటి యందు చేసింది కూడా ప్రదర్శనకు మాత్రమే పరిమితం చేస్తున్నారు. కానీ దాని యందు శాస్త్రవిహితమైనటువంటి బుద్ధి కానీ, శాస్త్రవిహితమైనటువంటి ఆచరణ కానీ ఎక్కడా కనిపించటం లేదు. తత్ఫలితంగానే ఫలితములు కూడా కనిపించట్లేదు. కాబట్టి ఏ శాస్త్ర విధి ముత్సృజ్య వర్తంతే కామకారతః, మీరు శాస్త్రమును విడిచిపెట్టి మీ ఇష్టానుసారం చేస్తే ఫలితం ఎలా దక్కుతుంది? ఫలితము దక్కాలి అంటే వ్యాస భగవానుడు చెప్పినట్టుగా మనం ఆచరిస్తే గణపతి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. సర్వం శ్రీ మహాగణేశ దివ్య చరణారవిందార్పణమస్తు. లోకా సమస్తాః సుఖినో భవంతు. ధర్మస్య విజయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణిషు సద్భావనా అస్తు. విశ్వ.